హలో ఫ్రెండ్స్, రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు ఈ వీడియోని స్పష్టంగా అర్థం చేసుకోండి. నేను ప్రాక్టికల్గా ఏదైతే నేర్చుకుంటున్నానో దాన్ని మీకు వాస్తవంగా తెలియజేయాలనుకుంటున్నాను. నేను సెప్టెంబర్ 30వ తేదీన గుంటూరు వెళ్ళడం జరిగింది. సోమవారం గుంటూరు కలెక్టరేట్లో దివ్యాంగుల సమస్యల నిమిత్తం వినతిపత్రం అందించడం జరిగింది. ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, పూర్తి స్థాయి వైకల్యానికి గురైన దివ్యాంగులకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన పథకం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్. ఆ స్కీమ్లో, మెడికల్ స్కీమ్లో 15,000 రూపాయలు పూర్తి స్థాయి వైకల్యానికి గురైన దివ్యాంగులకు మంజూరు చేయమని రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ, దానికి సంబంధించిన గైడ్ లైన్స్ పంపించడం జరిగింది. అయితే పూర్తి స్థాయి దివ్యాంగులు, పూర్తి స్థాయికి వైకల్యానికి గురైన దివ్యాంగులు అంటే ఎవరో అన్నది రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా తెలియజేయకపోవడంతో కొన్ని ఇబ్బందులు అనేవి తలెత్తున్నాయి. గైడ్లైన్స్లో భాగంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో, నేను వెళ్ళే గుంటూరు జిల్లాలో కూడా చాలా సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది. మన యొక్క దివ్యాంగులకు ఇచ్చే సదరం సర్టిఫికేట్లు 2009 నుంచి ఇప్పటి వరకు ఇచ్చిన సదరం సర్టిఫికేట్లలో ఈ యొక్క దీర్ఘకాలిక వైకల్యానికి సంబంధించి పారాలసిస్ ఉన్న వ్యక్తులకి అనేసి చెప్పడం జరిగింది. అట్లాగే మంచానికి పడిన వారు పడి ఉండాలి, వీల్ చైర్ మీద ఉండేవారై ఉండాలి అని చెప్తారు. అట్లాగే కండరాల బలహీనత ఉన్నవారు, అంటే పూర్తి స్థాయి వైకల్యం గలవారనేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అయితే జీవో గైడ్లైన్స్ ప్రకారంగా వీరికి మాత్రమే ఈ యొక్క మెడికల్ పెన్షన్ 15,000 రూపాయలు అందించాలనేసి వారు తెలియజేస్తూ ఉన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో దీనిపైన అవగాహన ఉండాలి. సీఎం చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్ 1వ తేదీన పెన్షన్ ఇవ్వడానికి వెళ్ళేటప్పుడు ఆ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. విషయం ఏంటంటే, మనము ఈ యొక్క దివ్యాంగులకు హామీని జారీ చేసాం, 3,000 ఉన్న పెన్షన్ను 6,000 చేస్తామనేసి చెప్పడం జరిగింది. ఆ విధానంలో ఆ హామీని ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన నెల నుంచే, అంటే జూలై 1 నుంచే అమలు చేసాం. అయితే ఇప్పుడు దీర్ఘకాలిక వైకల్యం గల గురైన దివ్యాంగులకు 15,000 రూపాయలు మెడికల్ పెన్షన్లు కూడా అందిస్తున్నాం. కాబట్టి దివ్యాంగులు కొంతమంది ఈ యొక్క 6,000 కాకుండా 15,000 ఇమ్మని అడుగుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తే దాన్ని వారి కోసమే ఉపయోగిస్తాం. కాబట్టి రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా ఈ పథకాన్ని అన్యాక్రాంతం చేయకండి. అక్రమ మార్గంలో ఏ దివ్యాంగులు కూడా ఈ పథకంలోనికి చేరకండి అనేసి స్పష్టంగా ఆయన తెలియజేయడం జరిగింది. అయితే పీడబ్ల్యూడి ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, సహచర మంత్రి వర్గానికి నేను తెలియజేసే విషయం ఏంటంటే, నా పేరు కానూరు శంకర్రావు, పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని.
సార్, అన్యక్రాంతంగా ఎవరిని కూడా ఈ యొక్క పెన్షన్లో చేరడం జరిగే అవకాశాలు ఉండవు. ఉన్న అలాంటి వారిని గుర్తించి వెంటనే తొలగించడానికి సరైన చర్యలు చేపట్టవచ్చు. అయితే ఇక్కడ పూర్తి స్థాయి వైకల్యానికి గురైన దివ్యాంగుల్లో కొన్ని కేటగిరీలని తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం అధికారులు, చీఫ్ సెక్రటరీ, ప్రధాన కార్యదర్శి గుర్తించాలి. పూర్తి స్థాయి వైకల్యము ప్రధానంగా కొన్ని కేటగిరీల్లో ఈ యొక్క దివ్యాంగులు ఉంటారు సార్. ఒకటి సెబ్రల్ పాలసీలో ఎక్కువ మంది దివ్యాంగులు ఈ మంచానికి పడి పూర్తి స్థాయి వైకల్యానికి గురై ఉంటారు. అదే సదరం సర్టిఫికేట్లో కొందరికి ఈ యొక్క పూర్తి స్థాయి వైకల్యం అన్ని అవయవాలు పనిచేయవు, కేవలం తల్లిదండ్రుల మీద ఆధారపడుతూ తల్లిదండ్రులే సేవ చేయాలి. వాళ్ళకి సేవ, వాళ్ళకి ఏం వాళ్ళు బతుకుతున్నారంటే కేవలం తల్లిదండ్రులు సేవ చేయడం ద్వారానే కొంతమంది. అందులో ఎంఆర్ మెంటలీ రిటైర్డ్లో కొంతమందికి సదరం సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది సార్. దాన్ని గుర్తించి మెంటలీ రిటైర్డ్ దాంట్లో కూడా పూర్తి స్థాయి వైకల్యానికి గురైన వ్యక్తులు చాలా వరకు ఉంటారు సార్. కాబట్టి రెండు కాళ్ళు పోయిన వారు, రెండు చేతులు పోయిన వారు, పూర్తిస్థాయిగా పోలియో బాధితులు, అంటే రెండు కాళ్ళు కూడా అంటే కండరాలు బలహీనత అన్న దానిలోకి దీన్ని చేర్చొచ్చు సార్. అంటే డిస్ట్రోఫీ కేసులు, అంటే డిస్ట్రోఫీ కేసులు ఏంటంటే రెండు కాళ్ళు కూడా వాళ్ళు దేగురుతూ నడుస్తారు, దేగురుతూ అలా పాకురుకుంటూ వెళ్తారు. అలాంటి వారిని వెంటనే గుర్తించి సదరం సర్టిఫికేట్లో 80% అంటారు సార్, ఉండాలి, 90% ఉండాలనేసి నేను మొన్న గుంటూరు హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు అక్కడ హాస్పిటల్ సిబ్బంది తప్పనిసరిగా 90% సదరం సర్టిఫికేట్లో ఉంటేనే మేము ప్రాసెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. వాడి పూర్తి స్థాయి వైకల్యం ఉన్నా ఈ గైడ్లైన్స్ ప్రకారంగా ఈ యొక్క జీవోలో ఏదైతే మెన్షన్ చేశారో అదే మేము చేయడానికి అవకాశం ఉంది. నిజంగా జీవో ప్రకారంగా చేయమని చెప్తున్నాం, కానీ జీవోలో కొద్దిగా మార్పులు చేయాలి. మార్పులు చేయకపోతే పూర్తి స్థాయి వైకల్యానికి గురైన వ్యక్తులు, మంచానికి పడి ఉన్నవారు ఈ పథకం అందకుండా పోతుంది. అక్టోబర్లో రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ నిమిత్తం సర్వే చేయడానికి సిద్ధపడుతుంది. అయితే ఈ సర్వేలో ఇలాంటి వారు అందరినీ గుర్తించి వారి గురించి ఆలోచించి మనం ఏదైతే మేనిఫెస్టోలో, కూటమి మేనిఫెస్టోలో పెట్టామో పూర్తి స్థాయి వైకల్యానికి గురైన దివ్యాంగులకు 15,000 మెడికల్ పెన్షన్ ఇస్తాం. అయితే పూర్తి స్థాయి వైకల్యానికి గురి అయ్యే వాళ్ళు చాలా వరకు రాష్ట్రంలో ఉన్నారు సార్. వాళ్ళు పారాలసిస్ క్యాండిడేట్లు అయి ఉండొచ్చు, ఎంఆర్ క్యాండిడేట్లు అయి ఉండొచ్చు, ఎంఆర్ వైకల్యంతో ఇచ్చిన సర్టిఫికేట్లో ఉండొచ్చు, సెబ్రల్ పాలసీ వైకల్యంలో కూడా ఉండొచ్చు. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మంచానికి పరిమితమైన అలాంటి పరిస్థితుల్లో ఉన్న దివ్యాంగులందరికీ కూడా తప్పనిసరిగా మెడికల్ పెన్షన్ 15,000 అందిస్తే వారి జీవితాల్లో తండ్రి ఎలుగురు చూసిన వారం అవుతాం. ఒకసారి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించండి. మీరు దయా హృదయం గలవారు. ఎందుకంటే 3,000 ఉన్న పెన్షన్ దివ్యాంగులకు 6,000 చేశారు. సంతోషించవలసిన అవసరం. కానీ పూర్తి స్థాయి వైకల్యం ఉన్న దివ్యాంగులు చాలా ఇబ్బందులు పడతారు. వాళ్ళ తల్లిదండ్రులు చాలా కష్టాలు, వారికి ఏం తోచదు. ఆ పిల్లల్ని కాపాడుకోవాలి, వాళ్ళని బతికించాలి ఈ భూమి మీద. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా ఆ తల్లిదండ్రులు వారికి సేవలు అందించి ప్రాణాన్ని నిలబెడుతున్నారు అంటే వారికి దండం పెట్టవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కొద్దిపాటి సహాయాన్ని వారికి అందిస్తే వారు కొద్దిగా ఊరటం పొంది ఆ యొక్క పూర్తి స్థాయి వైకల్యం గురైన వ్యక్తుల విషయం పైన తల్లిదండ్రులు, వారి యొక్క బంధువులు దృష్టి పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారిని గౌరవంగా చూసే అవకాశం ఉంటుంది, చిరాకు పడకుండా. ఈయన ద్వారా 10-15 వేల రూపాయలు కుటుంబానికి వస్తుంది కాబట్టి ఆయన్ని మనం చక్కగా సంరక్షించుకోవాలి అనే బాధ్యత కూడా ఆ కుటుంబంలో పెరుగుతుందనే ఆలోచనతో ఈ విషయాన్ని చెప్పడం జరుగుతుంది సార్. కాబట్టి పూర్తిస్థాయి వైకల్యం గురైన దివ్యాంగులు ఏ కేటగిరీలో ఎక్కువగా ఉంటారో అనే దాన్ని ప్రభుత్వం కొద్దిగా సర్వే చేసి దానిపైన అవగాహన చేసుకొని మరొక జీవో ఈ యొక్క మెడికల్ పెన్షన్ నిమిత్తం స్పష్టమైన జీవో రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలనేది నా ఆశ, నా కోరిక. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం దివ్యాంగుల పట్ల ఏం చేసినా అది ఒక ఉన్నతమైన దృష్టితో వారి యొక్క అభివృద్ధికి ప్రధాన మార్గంగా నిలబడే దృష్టితో సీఎం చంద్రబాబు నాయుడు గారు చేస్తారనే నమ్మకం తండ్రి ఈ యొక్క ప్రజల్లో మీరు కల్పించాలనేసి మనస్ఫూర్తిగా పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా కోరుకుంటున్నాను.
48 మందికి పింఛన్లు కావాలన్నారు, అది కూడా ఒకటి ఆదేశించాను. ఆ 48 మంది కూడా పింఛన్లు ఇచ్చే బాధ్యత కలెక్టర్ గారికి అప్పచెప్తున్నా. ఇంకొక విషయం కూడా విజ్ఞప్తి చేస్తున్నా, నేను ఎవరైతే ఇప్పటికే 64,50,000 మందికి పింఛన్లు ఇస్తున్నాం, కానీ ఇటీవల కాలంలో కొంతమంది అర్హులు కాని వాళ్ళు అడుగుతున్నారు. కానీ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, అందరికీ సహాయం చేయాలన్నా ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే అర్హులు ఉన్నారో వారిని విస్మరించడం కరెక్ట్ కాదు. అందుకనే ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేసేది, ఓసారి అనిపిస్తుంది, నేను ఆ రోజు 3,000 నుంచి 6,000 చేశాను. 6,000 చేస్తే ఇప్పుడు 6,000 రూపాయలు పింఛను వస్తా ఉంది వికలాంగులకి, కానీ వాళ్ళందరూ 15,000 కావాలంటున్నారు. అంటే డబ్బులు సంపాదిస్తే మీకోసమే కష్టపడతా, తిరిగి మీకే ఇస్తా, మీ పేదవాళ్ళందరినీ పైకి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని మరొకసారి మీకు హామీ ఇస్తున్నా. కానీ అనర్హులు మాత్రం ఏదో డబ్బులు ఇస్తున్నారు కాబట్టి నాకు కూడా ఇవ్వాలంటే అది కరెక్ట్ కాదు. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అర్హులందరికీ ఇస్తామని మరొకసారి హామీ ఇస్తున్నా. 15.